బావ ఇగో స్టార్ ఫ్రూట్ పువ్వు చూడు ఎట్లున్నదో. ఇగో వీటి పిందెలు చూసినావా, చిన్న పిందెలు.
ఉమ్.
ఇగో ఈ పిందెల నుండి ఇగో ఇంత అవుతాయి. ఇగో ఇట్లా అవుతాయి. ఇట్లా అయినాక ఇగో ఎంత ఇగో ఈ కలర్ అవుతాయి గ్రీను. మళ్ళీ ఇది ఎన్ని ఎన్ని గుత్తులు చూడండి ఒక్కటి దగ్గర.
ఉమ్.
ఇగో అయినాక ఇంత సైజుకి వస్తాయి. ఇది ఈ సైజు కన్నా ఇంకా పెద్దగా ఉంటాయి. ఇది ఎల్లో కలర్ వచ్చినాక తింటే మాత్రం చాలా బాగుంటాయి స్టార్ ఫ్రూట్ కాయలు. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి బాగా గుత్తులు. ఇగో one two three four five six ఉన్నాయి ఒకటి దగ్గర. ఆ లోపల ఉన్నాయి ఇంకా లోపల. చెట్టు గ్రీన్ కలర్ ఉన్నది, కాయలు కూడా గ్రీన్ ఉండి కాయలో చెట్టు అసలు గుర్తుపట్టలేదు బావ. అది చూసినా ఇగో ఈ కాయలు ఇగో ఇగో ఇక్కడ అంత పెద్దగా అయింది. ఏ ఒకటి వండి ఖరాబ్ అని చూపించినావు కదా.
ఇదా?
అగో పైన పైన చిన్నది కలర్ రెడ్ కలర్ ఉన్నాయి. ఇగో ఎన్ని నిమిషాలు అయింది?